రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో నూట నలభై రెండు హామీలను బీసీలకు ఇచ్చి ఒకటి కూడా చంద్రబాబు నాయుడు అమలు చేయకుండా బీసీలను నిలువునా ముంచాడని రాష్ట్ర బీసీ సంక్షేమ సమాచార పౌర సంబంధాల సినిమా ఆటోగ్రఫీ శాఖ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ విమర్శించారు. బుధవారం స్థానిక ఏవి అప్పారావు రోడ్డు శ్రీనివాస్ నగర్లో గల మంత్రి క్యాంప్ కార్యాలయంలో మంత్రి వేణుగోపాలకృష్ణ పాత్రికేయులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మంత్రి వేణుగోపాలకృష్ణ మీడియాతో మాట్లాడుతూ బీసీలను చంద్రబాబు తన హయాంలో బానిసలుగా చూశారని మంత్రి ధ్వజమెత్తారు. పవన్ను కలుపుకుంటే గుంపగుత్తగా కాపుల ఓట్లు వచ్చేస్తాయని చంద్రబాబు కుట్ర చేశాడని, అయితే కాపులు విజ్ఞులు ఆలోచించి ఓటు వేస్తారని అన్నారు. బీసీ డిక్లరేషన్ ప్రకటించే అర్హత టీడీపీ జనసేనకు లేదని మంత్రి వేణు అన్నారు. పద్నాలుగేళ్లు సీఎంగా ఉన్న చంద్రబాబు బీసీలకు ఎదగనివ్వలేదని అన్నారు. నాడు ఎన్టీఆర్ ఆశయంతో పనిచేస్తే నేడు చంద్రబాబు నాయుడు అత్యాశతో పనిచేస్తున్నారని అన్నారు.
నమస్కారం. మీ ద్వారా మీ ద్వారా రాష్ట్ర పౌర సమాజానికి ప్రజలు విద్యలు దైవజ్ఞులుగా కూడా మారబోతున్నటువంటి తరుణంలో మీ ద్వారా కొన్ని వాస్తవ విషయాల్ని వివరించాలని ఈ పాత్రికేయ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. నిన్న తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అధ్యక్షుడు కాదు ఆయన జాతీయ అధ్యక్షుడు అనుకుంటా, అలాగే జనపా జనసేన పార్టీ అధ్యక్షులు ఇరువురు కలిసి, అంటే ప్రతి ఐదు సంవత్సరాలకి బీసీలను మోసగించడం ఆనవాయితీగా, బీసీలని మోసగించడం చాలా సులభమని నమ్మినవాడిగా, బీసీలను మోసగించడం సులభమని నమ్మినవాడిగా చంద్రబాబు నాయుడు గారు బీసీలకు కొన్ని హామీలు ఇస్తూ ఉంటాడు కొన్ని హామీలు ఇస్తూ ఉంటాడు. అంటే తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఎన్టీ రామారావు గారు స్థాపించిన నాడు తెలుగువాడి ఆత్మగౌరవం ఢిల్లీ నడివీధుల్లో తాకట్టు పెడుతున్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ ఒక నినాదం ఇచ్చి వచ్చింది.
ఆనాటి తెలుగుదేశం పార్టీ ఆశయాలు కానీ లక్షణాలు కానీ లక్ష్యాలు కానీ ఆశయాలు కానీ లక్షణాలు కానీ లక్ష్యాలు కానీ అవన్నీ ఎన్టీ రామారావు గారితో వెళ్ళిపోయాయి. ఎనభై రెండు నుంచి తొంభై నాలుగు, తొంభై ఐదు తర్వాత వచ్చింది ఒక ఆశపరుడు, అత్యాశపరుడు. ఆ లక్ష్యాలని లక్షణాలని ఆశయాల్ని తొంగలోకి తొక్కాడు. ఇప్పటికీ కూడా స్వర్గీయ ఎన్టీ రామారావు గారిని పదవి నుంచి దించేసి ఆయన ఆశయమైనటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రతి కార్యక్రమాన్ని కూడా విస్మరించి ఎన్టీఆర్ జపం చేస్తూ ఉంటాడు. ఎన్టీఆర్ అయిపోయింది. తొంభై నాలుగులో తాను చేసినటువంటి ఎన్టీఆర్ గెలిస్తే తొంభై ఐదులో లాక్కున్నటువంటి చంద్రబాబు నాయుడు రెండు వేల నాలుగు వరకు నేను స్పష్టంగా అడుగుతున్నాను, నిన్న బీసీ డిక్లరేషన్ అని ఒక కాపీ పేస్ట్, బీసీ డిక్లరేషన్ అనేటువంటి ఒక కాపీ పేస్ట్ ప్రోగ్రామ్ని నిన్న ప్రదర్శించాడు. అంటే బీసీల గురించి మాట్లాడేటువంటి నైతిక అర్హత లేని వాడు చంద్రబాబు నాయుడు. తెలుగుదేశం పార్టీ నమ్మించి దగా చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. బీసీలు నమ్మి నడిస్తే అతి ఘోరంగా మోసగించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. సూటిగా అడుగుతున్నాను, రెండు వేల తొంభై ఐదులో మీరు ముఖ్యమంత్రి అయ్యారు. రెండు వేల ఏడు రెండు వేల ఆరు నాటి వరకు కూడా రెండు వేల నాలుగులో మీరు ముఖ్యమంత్రిగా దిగిపోయే నాటికి బీసీలకు రాజ్యాంగపరమైనటువంటి రాజ్యాంగపరమైనటువంటి హక్కు ఆలోచన ఏమైనా చేశారా? బీసీలు ఎదగాలంటే రాజ్యాంగ నిర్మాత చెప్పిన రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి పేదరికం మీద యుద్ధం చేయాలి, పేదవాడు పేదరికంలో ఉన్నవాడు పేదరికం మీద యుద్ధం చేయాలంటే వాడి చేతిలో ఆయుధం విద్యని, ఆ విద్యను అందించడానికి విద్యను అందిస్తే మాత్రమే వాడి జీవితాలు మారతాయి మారతాయి అని చెప్పినటువంటి బాబాసాహెబ్ రాజ్యాంగం. మీరు రాజ్యాంగం మీద ప్రమాణం చేశారు. ఆ రాజ్యాంగ విలువలు ఏమైనా కాపాడారా? లేదే. తొంభై తొమ్మిదిలో ఒక మేనిఫెస్టో ఇచ్చారు. తొంభై తొమ్మిదిలో ముప్పై మూడు శాతం అన్నావు, మార్కెటింగ్ కమిటీలో వాళ్ళకి వాటాలన్నావు, అవి రెండు వెళ్ళిపోయాయి.
రెండు వేల నాలుగుకి ఆల్ ఫ్రీ అన్నావు, అది మర్చిపోయారు ప్రజలు అనుకుంటున్నావు. బీసీలను దగాలు చేసినటువంటి నాయకులు చరిత్ర తీస్తే ప్రప్రథముడు, బీసీలను దగా చేసిన నాయకులు చరిత్ర తీస్తే ప్రప్రథముడు చంద్రబాబు నాయుడే. రెండు వేల తొమ్మిదిలో ఆల్ ఫ్రీ అన్నాడు. పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు, నేను సూటిగా అడుగుతున్నాను, ఒక బీసీ బిడ్డగా నూట నలభై రెండు హామీలు ఇచ్చారు బీసీల కోసం. బీసీల కోసం నూట నలభై రెండు హామీలు ఇచ్చారు. ఆ మేనిఫెస్టో ఎక్కడుందో తెప్పించుకోండి, మీరు మర్చిపోతారు, జనాన్ని మర్చిపోయారు అనుకుంటారు. ఆ లిస్టుని ఎందుకు మాయం చేశారు? అందులో ఎన్ని హామీలు మీరు అమలు చేశారో ఒకసారి సూటిగా అడుగుతున్నాను. ఆ వేదిక మీద కూర్చున్నటువంటి అచ్చెన్నాయుడు గారు గారు, ఆ వేదిక మీద కూర్చున్నటువంటి బీసీలు ఎవరైతే మాట్లాడుతున్నారో వారందరినీ కూడా అడుగుతున్నాను. రెండు వేల పద్నాలుగులో నూట నలభై రెండు హామీలు ఇచ్చి ఎన్ని హామీలు అమలు చేశారు? ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. ప్రతి ఐదు సంవత్సరాలకి ఒక వేషం వేస్తా ఉంటాడు మోసం చేయడానికి. ప్రతి ఐదు సంవత్సరాలకి ఒక వేషం వేస్తా ఉంటాడు మోసం చేయడానికి. ఈ రాష్ట్రంలో నూట ముప్పై తొమ్మిది కులాలు ఉన్నాయని గుర్తించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.